C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. Tandur మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డిని కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలా దూషించడం బాధాకరమని బీఆర్ఎస్ నేతలు అన్నారు. మంగళవారం జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్తో పాటు బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు అఫు, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ వెంకటరెడ్డి, పట్టణ ప్రధాన కార్యదర్శి అబ్దుల్ సలీం తదితరులు మున్సిపల్ కార్యాలయం వద్దకు చేరుకొని అధికారులకు మద్దతుగా నిరసన వ్యక్తం చేశారు. మున్సిపల్ కమిషనర్పై హబీబ్ లాలా దూషించడాన్ని ఖండించారు. కాంగ్రెస్ పార్టీ నేతలు అధికారులను, ప్రజాప్రతినిధులను దూషించడమే సంస్కృతిగా పెట్టుకున్నారని విమర్శించారు. అధికారులపై దౌర్జన్యాలకు పాల్పడడం తగదన్నారు. మున్సిపల్ కమీషనర్ను దూషించిన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలాపై పోలీసులు వెంటనే సుమోటోగా కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఇలాంటి వ్యక్తుల వల్ల జాగ్రత్త పడాలన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు సందీప్ రెడ్డి, ఎర్రం శ్రీధర్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు అధికారం చేతిలో ఉందని అధికారులపైన అడ్డగోలుగా మాట్లాడుతూ వారికి అన్పార్లమెంట్ పదాలతో దూషిస్తున్నటువంటి అధికార పార్టీకి చెందిన నాయకునిపై చర్య తీసుకోవాలి. అలాగే ఎవరైతే ఇలాంటి ఘాతకానికి చేస్తూ ఉన్నారో ఇంకా ముందు గిటంగా చేయకుండా వారికి కట్టడి చేసే విధంగా తప్పకుండా వారిపై కేసు బుక్ చేయాలి. మేము డిఎస్పి గారికి కోరుతా ఉన్నాం, ఈ యొక్క అధికార పార్టీకి చెందిన నాయకునిపై సుమోటోగా కేసు బుక్ చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మిమ్మల్ని కోరడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మళ్ళీ నాయకులకు అందరికీ, ఈరోజు మున్సిపాలిటీ కమిషనర్ గారికి మన అధికార పార్టీ పట్టణ పార్టీ అధ్యక్షుడు ఇష్టం వచ్చినట్ల మాట్లాడడం చాలా తప్పు. ఎందుకంటే ఈ విధంగా మాట్లాడాలి, అధికారులకు, అధికారులు లేనిది మీరు ఏదైనా చేస్తారా? అధికారుల మీద ఈ విధంగా ఇష్టం వచ్చినట్ల మాట్లాడితే మేం కానీ ప్రజలు కానీ బీఆర్ఎస్ పార్టీ సహించేది. ఎందుకంటే మేము కూడా 10 సంవత్సరాల అధికారంలో ఉన్నాము. ఎప్పుడైనా ఒక మాట ఒక ఆఫీసర్ని ఎవరు అనలేరు. కానీ ఈరోజు ఒక మున్సిపల్ కమిషనర్ గారికి ఇష్టం వచ్చినట్ల మాట్లాడితే సహించేది లేదు. సుమోటోగా మేము డిఎస్పి గారికి మరియు tandur టౌన్ సిఐ గారికి, ఎస్ఐ గారికి కోరుతున్నాము, మీరు సుమోటోగా ఆయన మీద కేసు బుక్ చేయాలి. చేయలేకపోతే ఈరోజు మేము మున్సిపాలిటీ దగ్గర వచ్చినాం. వచ్చే వరకు కమిషనర్ గారికి ఎమ్మెల్యే గారు చెప్పారు, క్షమాపణ చెప్పిస్తాం, ఎట్లయినా మీ దగ్గర తీసుకొని వచ్చి క్షమాపణ చెప్పిస్తామని చెప్పారు. అందుకోసం ఖామోష్ ఉన్నాము. లేకుంటే రేపటి వరకు మున్సిపల్ కమిషనర్ గారికి క్షమాపణ చెప్పకుంటే tandur మున్సిపాలిటీలో మొత్తం అధికారులు మరియు లేబర్స్ కానీ మేం నాయకులము, ఆల్ పార్టీ నాయకులం ఇక్కడ కూర్చొని మేము బీఆర్ఎస్ పార్టీ అడ్డంగా ఉండి వాళ్ళ మీద యాక్షన్ తీసుకో వరకు మేము కూడా ఖామోష్ ఉండమని నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉన్నది అధికారులను తిట్టాలి, దళితులను తిట్టాలి, మైనార్టీలను తిట్టాలి, మరి అట్టడుగు వర్గాలను తిట్టే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ డిఎన్ఏలో ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఏదైతే నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరి కమిషనర్ గారికి మరి అనరాని మాటలు అనడం ఇది ఏడు వరకు సమంజసం. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విధంగా తయారయ్యారు, బందిపోట్లు దొంగలుగా తయారయ్యారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు తిడుతుండు అధికారులకు కానీ మిగతా పార్టీ నాయకులకు కానీ. మరి అదేవిధంగా తాండూరులో కూడా అదే వ్యవస్థ నడుస్తుంది. మరి మీరు ఆలోచన చేసుకునాలి, గతంలో అంబేద్కర్ గారిని అవమానపరిచిన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. మరి 75లో ఎమర్జెన్సీ పెట్టి ఆ రోజు దేశంలో ఉన్న అట్టడుగు నాయకులకు అందరికీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులందరికీ జైల్లాలు వేసిన సంస్కృతి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. 1984లో సిక్కులకు ఊచకోత కోసిన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉన్నది ఈ జనాలపై దౌర్జన్యం చేసుడు. కాబట్టి మేము హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ ఎమ్మెల్యేకు, tandur ఎమ్మెల్యేకు, మీరు అనుకుంటున్నారేమో భయపడిపించి వాళ్ళని కాంప్రమైజ్ చేద్దామని చెప్పేసి, అవి చెల్లవి. మేము అధికార పక్షాన ఉంటాం, అధికారుల పక్షాన ఉంటాం. మా రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఏదైతే ఈ తాండూరులో జరుగుతున్న అరాచకాలు ఎప్పటికప్పుడు కూడా ఎండగడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే నిన్న జరిగిన సంఘటన దానికి పోలీసులు సుమోటోగా కేసును టేకప్ చేసి వెంటనే ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరొకటి, ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన చేసుకునాలి. ప్రజాప్రతినిధిగా ఉండి, tandur నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి అధికారులకు అండగా ఉండాలి, అధికారులకు ధైర్యం ఇవ్వాలి. అధికారుల ద్వారానే ఈరోజు tandur అభివృద్ధి చెందుతుంది తప్ప మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మీ కాంగ్రెస్లో ఉన్న దొంగలతోటి ఈ యొక్క tandur అభివృద్ధి చెందదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ఖచ్చితంగా చెప్తున్నాం, భవిష్యత్తులో ఇంకోసారి ఈ విధంగా జరిగితే మాత్రం మరి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి తెలియజేసుకుంటూ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.